హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆయుష్మాన్ భారత్ ఈ కార్డు దేశంలో ప్రతి ఒక్క పౌరుడు వినియోగించుకోవాల్సిన కార్డు. దీనిని సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. ప్రతి ఒక్క కుటుంబానికి ఐదు లక్షల ఆరోగ్య సురక్షిత బీమా పథకాన్ని వర్తింపచేసేట్టుగా ఈ కార్డు మనకి అందజేసింది. కేంద్ర ప్రభుత్వం సూచించిన ఆదాయ పరిమితులు ఉన్న ప్రతి ఒక్క కార్మికుడికి, కష్టజీవికి, తరువాత చిన్న చిన్న మధ్యతరగతి ఫ్యామిలీలకి, చిన్న చిన్న ఉపాధి హామీ చేసుకునే ప్రజలకి ఈ హెల్త్ బీమాను ప్రవేశపెట్టింది. ఈ కార్డు కావాలి అనుకున్న వారు ఆధార్ కార్డు తీసుకొని pmjay dot gov dot in వెబ్సైట్లకు వెళ్ళి ఆధార్ కార్డు నెంబర్ కొట్టి చెక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరికి ఇది అందుబాటులో ఉంటుంది.